హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బఠానీ చాట్ ఎలా చేద్దామో చూద్దామా. ఈ బఠానీ మేము 6 గంటలు నానబెట్టుకున్నాం. దీన్ని కుక్కర్లో వేసుకుని ఉడకబెట్టుకోవాలి.
వేసాను వేసి.
ఒక 3 విజిల్స్ ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకోవాలి. బఠానీ ఉడుకుతాక తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఇలా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇలా ఉడికిన దాన్ని కొంచెం ఒక సగం మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుందాం. ఇలా ఒక మూకిడి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కల్ని ఫ్రై చేయాలి. కొంచెం చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మనం ఒక టమాటాని మిక్సీ పట్టుకున్నాం కచ్చబిచ్చగా, అది కూడా వేసేసుకుందాం. ఇలా ఉడికించుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం కారం, ఇప్పుడు చిటికెడు ఉప్పు వేసుకున్నాం. ఇందాక బఠానీలు ఉడుకుతాక ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెమే వేసుకున్నాం. ఇప్పుడేమో ఒక టీ స్పూన్ ధనియా పౌడరు, ఒక టీ స్పూన్ ఏమో చాట్ మసాలా. ఇప్పుడు ఇది కూడా దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ ఉడకపెట్టుకున్న బఠానీలను కూడా వేసేసుకుందాం. ఇందాక కచాబిచా కొంచెం మిక్సీ పట్టుకున్నాం కదా కొన్ని సగం బఠానీలు, అది కూడా వేసేసుకుందాం. ఇలా కొంచెంసేపు ఉడకనివ్వాలి. కొంచెం వాటర్ వేసుకొని బఠానీ చాట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు బౌల్లో సర్వ్ చేసుకుని తినేయటమే. ఇప్పుడు బౌల్లో సర్వ్ చేసుకుని ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా బౌల్లో తీసేసుకొని దాని మీద ఉల్లిపాయ, సన్న పూస ఉంటే సరే సరే, లేకపోతే ఉల్లిపాయ సర్వ్ చేసుకుని దాని మీద కొత్తిమీర వేసుకొని ఇలా తినేయటమే. చూడండి ఎంత బాగుందో. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేయండి. బాయ్.